ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So అదృష్టరత్నం ఈ పేరు యూట్యూబ్లో చాలామందికి తెలుసు. మరి అదృష్టరత్నాన్ని కొని మోసపోతున్నారా? అదృష్టరత్నం అంటే ఏంటి, అసలు దాని క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి? రత్నము లేదా అదృష్టరత్నాల్లో రకరకాల రత్నాలు వచ్చినప్పుడు అవి అందరూ ధరించవచ్చా అనే కాన్సెప్ట్ ఈరోజు మాట్లాడుకుందాం. ఎందుకంటే నాకు వచ్చే చాలామంది క్లయింట్స్ ఏమండి మేము ఏందో అదృష్టరత్నం కొన్నామండి, లేదంటే లక్కీ స్టోన్ కొన్నాము, లేదంటే కలిసి వచ్చే స్టోన్ కొన్నాము అని వస్తూ ఉంటారు. కానీ ఏమీ జరగలేదు అని అంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఈ అదృష్ట రత్నం అనేది ఎట్లాంటి ప్రభావం చూపుతుంది అనేది చూద్దాం. చూడండి, ఇప్పుడు ఆ అదృష్ట రత్నాలు పెట్టుకుంటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నవరత్నాలు తీసుకుందాము. సో మనకు కెంపు నుంచి వైఢూర్యం వరకు తీసుకుందాం. మరి ఏవేవి ఎట్లాంటి జాతకులు ధరించాలి అనే విషయం ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1 కెంపు గురించి చూద్దాం. ఇది రవికి ధరించవలసిన ఒక రత్నం అన్నమాట. ఈ రత్నానికి ఫస్ట్ ధరించాల్సి వచ్చినప్పుడు ఆ అధిష్టాన దేవత అయిన రవికి ఆ నారాయణుని, రత్నదేవత నారాయణునికి పూజ చేసుకోవాలి. అంతేకాకుండా నారాయణ మంత్రాన్ని, సూర్య మంత్రాన్ని జపిస్తూ ఆదివారం రోజు దాదాపు మనకు రవి నక్షత్రాలు వచ్చినప్పుడు, ఆదివారం వచ్చినప్పుడు నారాయణ మంత్రాన్ని జపం చేస్తూ కొన్ని లక్షలు చేసి ఆ జపాన్నంతా కూడాను ఆ రత్నానికి ధారపోయాలి. తర్వాత ఆ కెంపుని ఒక ఎర్రటి వస్త్రంతో ఉంచి ఎర్రటి పూలతో ఆ కెంపుని పూజ చేయాలి. తర్వాత శ్రీమన్నారాయణుడు లేదా వెంకటేశ్వర స్వామి లేదా శ్రీ మహావిష్ణువు లేదా స్వామి శ్రీ మహావిష్ణు సంబంధిత దేవాలయాల్లో ఈ రత్నానికి ప్రత్యేకమైన అభిషేకం అనేది చేయించాలన్నమాట. తర్వాత ధూపదీపము, నైవేద్యము ఇవన్నీ కూడాను మనము ఆ రత్నానికి మనం పెట్టాల్సి ఉంటుంది. తర్వాత మాత్రమే ఆ రత్నాన్ని ధరించాలి. అది కూడా జాతకుడి యొక్క లగ్నానికి అది సెట్ అవుతుందా లేదా అని మనం చూసుకొని ఆ రత్నాన్ని ధరించాలి. ఇది రవికి సంబంధించి. ఇక నెక్స్ట్ మనము ముత్యం గురించి మాట్లాడుకుందాం. ముత్యము అనేది ఎవరైనా ధరించవచ్చండి. ముత్యానికి రూల్స్ ఏం లేవు. కానీ ముత్యానికి సంబంధించి కొన్ని శాస్త్రరీత్యా అనేది చూద్దాము. చంద్రునికి ధరించవలసినదే ఈ ముత్యం అన్నమాట. అంతేకాక దీన్ని చంద్రకాంత అని కూడా మనం పిలుస్తూ ఉంటారు. ఇంగ్లీష్లో మూన్ స్టోన్ అని కూడా అంటూ ఉంటారు. బట్ ముఖ్యంగా మనం ముత్యము అంటాము. మూన్ స్టోన్ అంటే దీంట్లోనే కొంచెం వెరైటీ స్టోన్ ఉంటుంది. సో మూన్ స్టోన్ అని అంటారు, కొంత చంద్రకాంత అని కూడా అంటారు, కొంచెం చంద్రశిల అని కూడా అంటారు. ఇది సోమవారము, పూర్ణిమ, చంద్రుడికి సంబంధించిన నక్షత్రాలు వచ్చినప్పుడు ఒక వెండి ప్లేట్లో మనము ఈ ముత్యాన్ని లేదా చంద్రశిలను మూన్ స్టోన్ని ఉంచి ప్రత్యేకంగా పాలు, పెరుగు ఇట్లాంటి వాటితో అభిషేకం చేయించాలి. గౌరీ దేవత ఆరాధన అనేది చాలా ఇదిగా చేయించాలి. తెల్లటి మల్లెపూలు లేదా కలువ పూలతో ఆ ముత్యానికి మనము అభిషేకాలు ఇవన్నీ కూడాను చేయించి గౌరీ దేవతకు సంబంధించిన ప్రత్యేకమైన పూజ చేసిన తర్వాత చంద్రగ్రహ మంత్రాన్ని, దాంతోపాటు గౌరీదేవి యొక్క మంత్రాన్ని ఇన్ని లక్షలను ఉంటుంది అన్ని జపం చేసి ఆ ముత్యానికి లేదా ఆ చంద్రశిలకు మనము దానం చేయాలి. జప సమర్పణ చేసిన తర్వాతనే ఆ ముత్యాన్ని అనేది మనము ధరించాల్సి ఉంటుందన్నమాట. ఇది చంద్రునికి సంబంధించినది. ఇక నెక్స్ట్ మనము పగడము, కుజునికి ధరించవలసినదే ఈ పగడము. మరి ఈ పగడం గురించి ఏముంది శాస్త్రంలో అంటే చూడండి, మంగళవారం నాడు శుక్లపక్ష షష్ఠిన ఒక ఎర్ర రంగు నూతన వస్త్రాన్ని తీసుకొని దాని మీద రాగి రేకు ఉంచి దాని మీద మళ్ళీ పటిక బెల్లం కూడా పెట్టాలన్నమాట. ఇవన్నీ పెట్టేసి ఆ పళ్ళెంలో దాంట్లో ఈ పగడాన్ని ఉంచాలి. ఉంచిన తర్వాత ఆవు నేతి లేదా ఆవు పెరుగుతో వాటికి అభిషేకం చేయాలి పగడానికి. తర్వాత పగలంతా ఉపవాసం చేసి సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి కానీ లేదంటే సర్పరాజుల్ని కానీ మనం ఎక్కువగా ఆ రోజు జపం చేసి తర్వాత జప సమర్పణ చేసి 9 రోజులు ఏకభుక్తం చేసి తర్వాత చక్కెర పొంగలి ఇవన్నీ కూడాను నివేదన చేసిన తర్వాత మాత్రమే పగడాన్ని ధరించవలసి ఉంటుంది. తగుదనమ్మా అని పోయి పగడాన్ని షాపులో కొనుక్కొని చింగని చెప్పి పెట్టుకుంటే మీకేం ఫలితాలు రావండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనము మరకతము అంటే బుధుడికి సంబంధించినది చూద్దాము. బుధుడికి ధరించవలసినది ఈ పచ్చ అన్నమాట. బుధవారం రోజు ఈ ముఖ్యంగా ఈ పచ్చని ఒక బుధగ్రహ యంత్రం మీద ఉంచి ఆకుపచ్చని వస్త్రం కప్పి తర్వాత దాని మీద మంచి జవ్వాదితో ఆ పచ్చకు అభిషేకం చేయాలి. ఆ పచ్చని ఇప్పుడు మీరు ఇలా పూజ చేస్తుంటే ఎదురుగా శ్రీ మహావిష్ణువుని పెట్టుకొని జవ్వాదితో బాగా అభిషేకం చేయాలి. తర్వాత గరికలు ఇలాంటివి తీసుకొని మూల మంత్రంతో గరిక చిగుళ్ళు ఉంటాయి కదా, మనకు గరిక తెలుసు కదా, ఆ గరిక చిగుల్లో గణపతి యొక్క మూల మంత్రాన్ని జపం చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా గణపతి సింధూర గణపతిని ఒక చోట ప్రతిష్టాపన చేసి గరికతోటి పూజ చేసి గణపతి హోమం చేసి గుగ్గిళ్ళు అంటాం కదండి మనము, ఆ గుగ్గిళ్ళు కట్టె అంటే కట్టెల పొయ్యి మీదనే గుగ్గిళ్ళు చేసి తర్వాత చక్కెర పొంగలి చేసి గణపతికి నైవేద్యం చేయాలి. ఇట్లా మీరు 14 రోజులు చేయాలన్నమాట. బుధవారం రాత్రి అంటే సాయంత్రానికంతా భోజనం ఏదైనా చేసేసి నైట్ అంతా కూడా ఖాళీ కలుపుతూ ఉండి విష్ణు సహస్ర పారాయణ చేసిన తర్వాతనే ఆ పచ్చని ధరించాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే ఫలితాలు ఉంటాయని మనకు పచ్చశాస్త్రం అదే మా రత్నశాస్త్రం చెబుతోంది.
ఇక గురుగ్రహానికి సంబంధించిన కనక పుష్యరాగం గురించి చూద్దాం. ఇది గురువుకి సంబంధించిన పుష్యరాగం. ఇది లేత పసుపు రంగులో ఉంటుందన్నమాట. కొన్నిసార్లు చాలా తిక్కుగా కూడా ఉంటుంది. ఈ పచ్చ రంగుని మనం ఏం చేయాలంటే గురువుకి సంబంధించిన నక్షత్రాలు వచ్చిన రోజు ఆ రోజు మనము శక్తి పంచాక్షరి అని ఉంటుందన్నమాట. ఆ శక్తి పంచాక్షరిని మనము జపిస్తూ ఉండాలి. మళ్ళీ చక్కెర పొంగిలి లేదా బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పణ చేసి ఆ రోజు బూందీ లడ్డూలు, వీలైతే బూందీ లడ్డూలు పేదవారికి కానీ అడకి తినే వాళ్ళకి, యాచకులకు కానీ మీరు డొనేట్ చేసి ఇలా 12 డేస్ చేయాలి. 12 డేస్ చేసిన తర్వాత ప్రత్యేకంగా గురు పాశుపత హోమము లేదా దత్తాత్రేయుంది లేదా హయగ్రీవ ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన ఇవన్నీ పూజలు చేసిన తర్వాత మాత్రమే ఈ కనక పుష్యరాగాన్ని ధరించాల్సి ఉంటుంది. నెక్స్ట్ వజ్రం. వజ్రం అంటే చాలా మందికి ఇష్టం, కానీ వజ్రం వేసుకున్న వాళ్ళందరికీ అది సెట్ అవ్వదమ్మా. ఎందుకంటే వజ్రానికి కొన్ని లగ్నాల వాళ్ళకి మాత్రమే ఉంటుంది, లేకపోతే వేరే వాళ్ళు వేసుకుంటే అది బెడిసి కొడుతుంది. ఈ వజ్రానికి సంబంధించి ఇది శుక్రునికి సంబంధించిన గ్రహం, అంటే ధనానికి సంబంధించినది ఈ వజ్రం అన్నమాట. ఈ వజ్రాన్ని ఎట్లా చేయాలంటే ఒక శుక్ర యంత్రం తీసుకొని మీరు తెల్లటి వస్త్రంలో, శ్వేత వస్త్రంలో ఆ శుక్ర యంత్రాన్ని ఉంచి మీరు కుంకుమ పూజ చేయాలి. తర్వాత పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఇలా 16 రోజులు చేయాలన్నమాట. మహాలక్ష్మి ఆరాధన అలాంగ్ విత్ కుబేర ఆరాధనలు చేయాలి. ఇవన్నీ కూడాను ముత్తైదువులు మాత్రమే చేయాల్సి ఉంటుంది. ముత్తైదువులు పాల్గొని ఈ శుక్రునికి సంబంధించిన ఈ రత్న శాస్త్రానికి ఏమైతే చెప్పిందో ఆ విధంగా పూజ చేసి మీరు ధనలక్ష్మి లేదా అష్టలక్ష్ముల యొక్క పూజ ఇవన్నీ చేసేసి ఒకరోజు అంటే త్రయోదశి, శుద్ధ త్రయోదశి రోజు శుక్లపక్షం కలిసినప్పుడు ముఖ్యంగా ఈ శుభ నక్షత్రము, శుక్ర నక్షత్రాలు ఇవన్నీ వచ్చినప్పుడు మీరు ఆ రత్నాన్ని ఈ విధంగా షోడశోపచార పూజ చేసేసి అష్టలక్ష్మిని అప్పుడు ధరించాల్సి ఉంటుంది. అప్పుడు వజ్రము చాలా సానుకూల ఫలితాలు అనేది ఇస్తుంది అనమాట. నెక్స్ట్ నీలము. ఈ నీలం అంటే మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. నీలం అంటేనే శని అంటేనే మనకు నీలం అనేది చెప్తాం. దీంట్లో ఇంద్రనీలము, మయూర నీలము, కేయూర నీలము ఇలా రకరకాల ఇవనేది వస్తూ ఉంటాయి. వెంకటేశ్వర స్వామిని లేదా శ్రీ మహావిష్ణువు యొక్క ఎటువంటి అయినా అంటే రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, వాళ్ళని పూజ చేసి శనిగ్రహ యొక్క మూల మంత్రాలతో పూజ చేసి జపము హవనం చేసి తిలహోమం చేసిన తర్వాత, సుదర్శన హోమం చేసిన తర్వాత, శనికి తైలాభిషేకం చేసిన తర్వాత హనుమంతునికి పూజ చేసిన తర్వాత సుందరకాండను 16 రోజులు పారాయణం చేసిన తర్వాత ఈ శనికి సంబంధించిన ఈ నీళ్ళని అనేది మీరు ధరించాల్సి ఉంటుంది. ఊరికే తగుదనమ్మా అని పోయి కొనుక్కొని వెంటనే పెట్టుకోవడం కాదు. ఓకేనండి. ఇక లాస్ట్లో ఈ శనికి సంబంధించిన ఇంకొక పాయింట్ కూడా చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి గోమేధికం. ఈ గోమేధికం అనేది రాహుగ్రహానికి సంబంధించిన రత్నము. ఈ గోమేధికాన్ని ఎట్లా చేయాలంటే, ఒకరోజు మీరు నల్లటి వస్త్రం తీసుకొని అందులో మినుములు పోసేసి, అదేమంటారు, మా సైడ్ ఉద్దిబ్యాళ్ళు అంటారండి, ఉద్దిపప్పు, మినప్పప్పు పోసి అందులో గోమేధికాన్ని ఉంచి కింద ఆల్రెడీ నల్లటి వస్త్రాన్ని ఉంచాలన్నమాట. రాహుగ్రహానికి సంబంధించిన మంత్ర జపాన్ని, సుబ్రహ్మణ్య స్వామి మంత్రాలను, మానసాదేవి మంత్రాలను, అస్తీక మహాముని మంత్రాలను, తర్వాత శివపార్వతుల మంత్రాలను ఇవన్నీ మనము ఖచ్చితంగా పారాయణం చేసి దాదాపు 18 రోజులు చేయాలి. అలా చేసిన తర్వాత ఈ రాహుగ్రహానికి సంబంధించిన ఈ యంత్రాన్నన్న మనము ధరించాల్సి ఉంటుంది. నెక్స్ట్ వైఢూర్యము. ఈ వైఢూర్యం గురించి మనము చెప్పుకుందాం. ఈ వైఢూర్యము కేతువుకి సంబంధించినదనమాట. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు రాహువు లాగానే ఇప్పుడు కూడా ఒక యాష్ కలర్ లేదా సిమెంట్ కలర్ది మీరు గ్రే కలర్ క్లాత్ తీసుకొని అందులో ఉలవలు, ఇంగ్లీష్లో హార్స్ గ్రామ్ అంటారు, ఈ ఉలవలు పోసి దాని మీద కేతుగ్రహానికి సంబంధించిన ఆ వైడూర్యాన్ని ఉంచి సర్పశాంతి చేయించి మూల మంత్రంతో దాదాపు 18 రోజులు వీటికి షోడశోపచార పూజ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. చిత్రాన్నమును మనము నైవేద్యంగా ఉంచాలి. చిత్ర విచిత్ర వర్ణములు కలిగిన క్లాత్ని పెట్టినా కూడా మనకు మంచి ఫలితాలు ఉంటుంది అనమాట. సో తర్వాత ఈ వైడూర్యాన్ని ధరించాల్సి ఉంటుంది. సో ఇదండి నవరత్నాలను మనం ఎలా ధరించాలి అనేది చెప్పుకున్నాం. ఇంకా కొన్నిసార్లు ఒక్కొక్క రత్నాన్ని కొన్ని రోజులు గజమూత్రములో, తర్వాత అశ్వమూత్రములో, తర్వాత గోమూత్రములో, ఇలా దినం మార్చి దినము ఈ మూత్రాలలో పెట్టాల్సి ఉంటుంది అని కూడా చెబుతారు. ఇంకొక విషయం ఏంటంటే, ఎన్ని రత్నాలు ధరించినా, ఏలినాటి శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, సప్తమ శని ఉన్నా, మీకు శనిగ్రహం ప్రాపర్గా లేకపోయినా మీరు ధరించే రత్నాలు పని చేయవు. ఇది నోట్. ఓకేనా అండి? సో మీరు ఎందుకంటే శనిదేవుని దగ్గర ఒక జామర్ ఉంటుంది. మీరు ఏమి చేసినా ఆయన వాటన్నింటినీ జామ్ జామ్ చేస్తాడు. లాస్ట్కి మీకు గులాబ్ జామ్ మిగులుతుంది. కాబట్టి మీరు ఈ రత్నశాస్త్రాన్ని అనుసరించి ఈ విధంగా పాటిస్తేనే మీకు అన్ని ఫలితాలు కదులుతాయి, వస్తాయి. తగుదనమ్మా అని చెప్పేసి అదృష్టరత్నము, లక్కీ స్టోన్, మీ తలరాతని మార్చే స్టోన్, ఆ స్టోన్, ఈ స్టోన్ అని చెప్తే లాస్ట్కి మీ నెత్తి మీద ఒక పెద్ద స్టోన్ అనేది పడుతుంది. కాబట్టి అర్థం చేసుకోండి, ఈ అదృష్ట రత్నాలు ఇవన్నీ కూడాను అన్నీ ఒక పెద్ద హంబక్. వీళ్ళు ఎంత మటుకు ఈ పూజలన్నీ చేసి రత్నశాస్త్రం ప్రకారం ఇచ్చినారు అనేది మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అడగండి వాళ్ళను, మీరు ఎక్కడైనా వెళ్ళి అడగండి. సో కాబట్టి చాలా చాలా ఉంటుంది. ఇంకా తాంత్రిక పరంగా రత్నాలు ఎలా ధరించాలని కూడా ఉంటుంది. అంతా మళ్ళీ ఎపిసోడ్లో చేద్దాము. So thanks for watching.